హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల నుండి ఫుల్ వీడియోస్ పెట్టడం లేదు కదా, షార్ట్ వీడియోసే పెట్టుకుంటూ వస్తున్నాను. చాలామంది కూడా కామెంట్లో అడుగుతున్నారు కదా ఫుల్ వీడియోలు పెట్టడం లేదేంటని. నాకైతే ఒంట్లో అయితే బాగోట్లేదండి, ఫుల్ జలుబు దగ్గు, నెల రోజుల నుంచి కూడా అసలు తగ్గట్లేదు. వాయిస్ కూడా ఇప్పుడు కూడా కొంచెం తేడాగానే వస్తున్నట్టుంది. దానివల్ల వాయిస్ ఇవ్వలేక షార్ట్ వీడియోసే పెట్టుకుంటూ వస్తున్నా, సాంగ్స్ అలా పెడతా. అందులో సంక్రాంతి నుండి కూడా ఇంట్లో పనిచేసాము కూడా పని మానేసిందనమాట. అంటే అంట్లు కడిగి వాకిలై చిమ్మిద్ది కదా, ఆమె కూడా పని అయితే మానేసింది సంక్రాంతి నుండి. మళ్ళీ ఇంట్లో పని, మళ్ళీ నాకు హెల్త్ బాగోపోవటం వల్ల ఫుల్ వీడియోలు అయితే అసలు తీయలేదు. అంటే పెడతామని మొన్న రథసప్తమికి, మొన్న దసరాకి అలా తీశాను, కానీ వాయిస్ అసలు నేను మాట్లాడలేకపోయాను అనమాట. ఇప్పుడు కూడా చాలా ఇబ్బందిగానే వస్తుంది, మధ్యలో దగ్గు వస్తూనే ఉంటుందన్నమాట. అందువల్ల అసలు మాట్లాడలేక ఫుల్ వీడియోల జోలికైతే అసలు వెళ్ళలేదు. ఇప్పుడు కొంచెం పర్లేదని అంటే చాలామంది అడుగుతున్నారు కామెంటుల్లో, అందుకే ఈ వీడియో అయితే కొంచెం పర్లేదు గొంతు అని చెప్పి ఇలా వాయిస్ అయితే ఇస్తున్నాను. అంటే అప్పుడప్పుడు తీసిన వీడియోలు కూడా సెట్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా పోయిన రథసప్తమికి తీసిన వీడియో అనమాట. అప్పుడు పెడతామని తీశాను, కానీ అప్పుడు బాగా ఇంకా ఎక్కువగానే ఉందన్నమాట దగ్గు, అందువల్ల పెట్టలేదు. రథసప్తమికి తీసిన వీడియో అనమాట ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా. ఈ వీడియో రథసప్తమి ముందు రోజు తీశాను అనమాట. ఇంకా రథసప్తమి రోజు కూడా వీడియో తీద్దామని అనుకున్నాను. అంటే మా ఊర్లో, అంటే మా ఇంటి పక్కనే ఉండిద్ది అనమాట పంచవటి గుడి అని. అక్కడ చాలా బాగా చేస్తారు రథసప్తమి రోజు. అన్నదానం కూడా, అంటే అన్న సంతర్పణ కూడా జరుగుతుందన్నమాట. చాలా బాగుండిద్ది. అంటే ఎప్పుడు కూడా వీడియో అయితే ఏం తీయలేదులే, ఈసారి తీద్దామని కూడా అనుకున్నాను. అంటే ముందు రోజు కూడా ఇలా కొంచెం తీసి రథసప్తమి రోజు కూడా తీసి మొత్తం ఒకే వీడియోలాగా పెడదామని అనుకొని తీశాను. కానీ ఇది ఇంకా రథసప్తమి రోజు పొద్దున్నేనే నాకు అసలు ఇంకా హెల్త్ అసలు బాగోలేదన్నమాట. ఇంక ఇక్కడితో ఈ వీడియో అయితే ఆపేసాను, ఇంకా ముందు రోజు వరకు కొంచెం అలా తీసేసి. ఇంక ఈ వాకిట్లో ఎల్లో కలర్ పెయింట్ వేసి రెడ్ కలర్ వైట్ కలర్ బొట్లు అవి పెట్టాను కదా, అవైతే పూర్తయితే చేశాను. షార్ట్ వీడియోస్లో చూపిస్తా వచ్చాను కదా.
మొన్న పోయిన సంక్రాంతి రోజు కూడా నేను మా వాకిట్లో వేసుకున్న ముగ్గులు వీడియోలు పెడతానని చాలామంది కూడా చూసుంటారు, చాలామంది కామెంట్లో కూడా చేశారనమాట. నేనైతే సంక్రాంతి రోజు అసలు మా వాకిట్లో రంగులతో ముగ్గులే వేయలేదండి ఈసారి అయితే. అసలు అప్పుడు బాగా ఇదిగా ఉంది, తలనొప్పి, జలుబు, వంగి ముగ్గు వేయలేని పరిస్థితి అనమాట. అప్పుడు ముందు సంక్రాంతి రెండో రోజు అంటే 2 రోజుల ముందో ఏమో కాఫీ కప్పులు ముగ్గు వేశాను కదా, సంక్రాంతి రోజు కూడా గార్డెన్లో ఆ ముగ్గే ఉంచాను. ఇంకా వాకిట్లో కూడా నేను డైలీ శుక్రవారం వేసుకునేటట్టే ముగ్గులు వేశాను, కానీ సంక్రాంతికి వేసుకునే ముగ్గుల్లాగా అయితే అసలు వేయలేదండి. అందుకే వీడియోస్ అయితే ఏం పెట్టలేదు. ఇంక ఈ వీడియో అయితే నిన్న సాయంత్రమే తీశానండి. అంటే ఫుల్ వీడియో కొంచెమే ఉంది, ఇంకా ఇంకొంచెం తీసి అంటే షార్ట్ వీడియోస్ పెట్టుకుంటూ వచ్చాను కదా, ఇంకా ఆ వీడియోల గురించి కూడా కొంచెం చెప్తా, అంటే చెప్తా ఫుల్ వీడియోలాగా కొంచెం ఎక్కువ తీస్తామని ఈ వీడియో నేను సాయంత్రమే తీశాను అనమాట. అంటే షార్ట్ వీడియోస్లో చూపిస్తా వస్తున్నాను కదా, స్పైడర్ ప్లాంట్స్ కానీ అంటే అంట్లు ఎక్కువైపోతే తీసి సింగిల్గా వేసుకుంటూ వచ్చాను. అవి కానీ ఏవైనా కానీ మొక్కలైతే ఎక్కువగా అయితే గుబురుగా అయితే ఉంచకుండా చూస్తున్నాను అనమాట. ఏంటంటే ఈ మధ్య పాములు ఎక్కువగా వస్తున్నాయి, అందులో ఇప్పుడు పనాం కూడా మానేసింది కదా. ఇంకా నేనే మొక్కల్లో అంతా బయట చిమ్ముకుంటున్నప్పుడు ఒక పెద్ద పాము, 2 చిన్న చిన్న పిల్లలు కూడా కనిపించినాయి. ఇంకా అందుకని చెప్పి భయంగా ఎక్కువగా గుబురుగా ఉంచకుండా కొంచెం నీట్గా అంతా చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే వీడియోల్లో పిట్ట గూడు, పిట్టని చూపిస్తున్నాను కదా, పక్షిని, ఆ గూడు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడైతే 2 గూడ్లు పెట్టినాయి. ఇప్పుడైతే పిట్ట ఉంది లోపల, అదిగోండి ఎగిరిపోయింది. వీడియో తీసేటప్పుడు అలా నన్ను చూసిందంటే ఎగిరిపోయిద్ది, తర్వాత వెంటనే మళ్ళీ వచ్చి దాంట్లో కూర్చునిద్ది మళ్ళీ వెంటనే. ఇంకైతే ఈ బొమ్మలు చూశారు కదండి, ఈ చాలామందికి అర్థం కావట్లేదు, అంటే ఈ మొత్తం ఒకే కుండీ టైప్లో అనుకుంటున్నారు. ఏంటంటే గ్రీన్ కలర్ వేసిన కుండీ మామూలుగా మనం పూల మొక్కలు వేసుకుంటాం కదండి, ఆ కుండీలు అనమాట. నేను ఆ కుండీల్ని బాల్ ఇచ్చాను, బాల్ ఇచ్చి దానిపైన బుద్ధుడి బొమ్మ కుండీ అయితే పెట్టాను. అందుకే అది అలా కనిపిస్తుంది. అంటే మొత్తం ఒకే కుండీ కాదు, గ్రీన్ కలర్ వేసిన కుండీతో బుద్ధుడి బొమ్మ మొత్తం కలిపి జాయింట్ అయితే కాదు. నేను పూల మొక్కలు వేసే కుండీని నేను బాల్ ఇచ్చి దానిపైన బుద్ధుడి బొమ్మ కుండీ అయితే పెట్టాను అనమాట. కొంతమంది కామెంట్లో కూడా అడుగుతున్నారు ఆ కుండీలు ఎక్కడ కొన్నారని చెప్పి. బుద్ధుడి బొమ్మ కుండీలు అయితే అంటే మొక్కల నర్సరీలో కానీ ఎక్కడైనా అయితే అంటే ఉంటున్నాయి, నాకైతే కనిపిస్తున్నాయి అనమాట, ఎక్కడైనా దొరుకుతాయి అవి అయితే మాత్రం. కానీ నేనైతే అవి అలా సెట్ చేశాను అనమాట. పూల మొక్కలు వేసే కుండీని బాల్ ఇచ్చి దానిపైన బుద్ధుడి బొమ్మలు పెట్టాను.
ఇంకైతే ఇక్కడ బంతిపువ్వు మొక్క చూపిస్తున్నానండి మీకు. బంతిపువ్వు మొక్క చాలా హైట్ అయిపోయింది, చాలా హైట్ అయిపోయి పడిపోయిందనమాట బరువుకి. అంటే పూలు వేయకముందే పడిపోయింది. పూలు అప్పుడు ఇంకా మొగ్గలు కూడా అంతగా వేయలేదు. మొక్క బాగా హైట్ అయిపోయి బరువుకి పడిపోయింది. అలా పడిపోయే పూలైతే వేస్తున్నాయి అనమాట. అయితే మొత్తానికి చాలా పూలు ఇప్పటికీ 3 సార్లు దారబంధాలు అంటే గుమ్మాలకైతే కట్టానమాట. చాలా పూలు అయితే వస్తున్నాయి, చాలా బాగుంది మొక్క అయితే. ఇంకా అలాగే ఉంచేసాను. అంటే ఎత్తితే దేనికి కట్టాలో కూడా అర్థం కాలేదనమాట, అంటే నిలబెడతానికి మొక్కని. ఇంకా అందుకని చెప్పి అలాగే కొంచెం జాగ్రత్తగా తొక్కకుండా అలా చూసుకుంటున్నాను ఆ మొక్కనైతే మాత్రం. పూలైతే చాలా చాలా పూస్తున్నాయి. ఇంక ఈ గులాబీ పువ్వు అయితే చూడండి అసలు ఎంత బాగుందో కలర్ కూడా. ఈ మధ్య చాలా ఎక్కువ పూలు పూస్తున్నాయి, మినిమం ఒక 20 పూలు అన్నట్టు ఉంటున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, పొద్దున కూడా అమ్మాయి తలలో ఒకటి పెట్టుకొని వెళ్ళింది, ఫ్రెండ్స్కి కూడా తీసుకెళ్ళింది. బాగా ఎక్కువగా పూస్తున్నాయి, అందులో చాలా పెద్దగా పూస్తున్నాయి. నా చేయి కంటే పెద్దది ఉంది చూడండి. ఫోన్లో కొంచెం చిన్నదిగా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా అయితే అసలు పెద్ద సైజు తామర పూలు ఉన్నట్టే ఉండయి అనమాట. చాలా బాగా వచ్చినాయి ఈసారి అయితే. ఇంకైతే సాయంత్రం పూట గార్డెన్లో ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను. గార్డెన్లో ముగ్గు అయితే రోజు అయితే ఏమి వేయనండి, 2-3 రోజులన్నా ఉంచేస్తున్నాను అనమాట. మా షీరోగాడు తొక్కకుండా ఉంటే దగ్గర దగ్గర ఒక 5-6 రోజులైనా ఉంచుతాను. అసలు సెరగదు, అంటే పుట్టలు కూడా రావు, నేలలో పుట్టలు కూడా రావు. చాలా అతకపోయి అప్పుడే వేసినట్టుగా కనిపించిద్ది. ఏంటంటే పక్కన పూలు ఆకులు ఏమన్నా పడితే అక్కడ మాత్రం వాకిలు చిమ్మేటప్పుడు ఆ మొక్కల కాడ అంటే చెత్త ఏమైనా ఉంటే చిమ్ముతున్నాను, కానీ ముగ్గునైతే చెరపట్లేదనమాట. ఉంచుతున్నాను ఒక 4-5 రోజులు మా షీరోగాడు చెరపకుండా ఉంటే.
షీరో
ఇంకైతే సాయంత్రం పూట సన్నజాజులకు వస్తామని డాబా పైకి ఎక్కాను. అదిగోండి అంజలి నన్ను చూసి ఇప్పుడు మేడ పైకి వచ్చిద్ది. ఇంకా అందులో పక్కన మా షీరోగాడు కూడా వచ్చి నా పక్కనైతే నిలబడ్డాడు గోడెక్కి చూపిమని. సంతోష్ మౌనిక బయటికి వెళ్ళారు, చీరాలు వెళ్ళారనమాట.
ఏంద్రా
ఇంకా వాళ్ళు వెళ్ళేది చూశాడు షీరోగాడు.
అన్నయ్యలు వెళ్ళారా? అన్నయ్యలు వెళ్ళారా?
ఇంకా నాకు చెప్తా అరుస్తా అన్నయ్య అక్కాయి బయటికి వెళ్ళారని చెప్పి వాడిని కూడా పంపిమని గేటు తీయమని నన్ను అయితే పిలుస్తున్నాడు.
ఎక్కియాలి ఇప్పుడు పైకి.
ఇంకా నేనైతే పూలు కోసి ఒకేసారి బయటికి పంపిస్తామని చెప్పి ఇలా సన్నజాజులు అయితే కోసేస్తున్నాను అనమాట. బయటికి పంపించిన దాకైతే ఊరుకోడు, ఇంకా బయటికి పంపిస్తే కాసేపు ఒక 10 నిమిషాలు అలా తిరిగేసి అయితే వస్తాడు. అదిగోండి ఇప్పుడైతే గేట్ అయితే తీయాలి. అదిగోండి అక్కడ మొక్కల కింద కూడా గుబురు ఏమి లేకుండా నీట్గా కింద కొమ్మలు ఏమైనా ఉంటే అవన్నీ తీసేసి కొంచెం ఏమన్నా ఉన్నా పాము ఏదన్నా వచ్చినా కనిపించేటట్టు అయితే కొంచెం నీట్గా ఉంచేసాను అనమాట మొత్తం ఎక్కడ మొక్కలైనా కానీ. ఇంకా కొన్ని గార్డెన్లో అయితే కొంచెం ఉంది, అది కూడా సరి చేయాలి గుబురుగా ఏం లేకుండా. సన్నజాజులు కోసాను కదా, అవి కట్టుకుంటామని పక్కన గుళ్ళో పూజ చేస్తా మైకాల్లో దేవుడి పాటలు అయితే పెట్టారు, అవి వింటా పూలైతే కడుతున్నాను.
ఇంకా పూజ చేస్తామని ఇలా దేవుడి గూట్లో ఉన్న పీట మీద అయితే ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇక్కడ ముగ్గు అయితే ఏ రోజుకి ఆ రోజు వేస్తాను. పూజ చేసేటప్పుడు దేవుడి గది క్లీన్ చేసుకుంటాం కదా, అప్పుడే ముగ్గు కూడా తీసేసి మళ్ళీ ఇలా ఎప్పటికప్పుడు ముగ్గు అయితే వేస్తాను. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.